ఏం చేస్తున్నావు?
ఆ, వచ్చేసా? ఇప్పుడే కదా పోయింది నువ్వు బయటికి, మళ్ళీ వచ్చేసావా?
నీ మీద డౌట్ వచ్చా. ఏం చేస్తున్నావు నువ్వు?
టీవీ పెట్టి సినిమా చూసుకుంటున్నా.
నేనేం చెప్పాను నీకు?
ఆ వెళ్తాలే, ఎండ చూడు చాలా ఎండగా ఉన్నాయి లేకే కాసేపు కొనుక్కొని టీవీ చూసేసాం బాదామని.
నువ్వేమో టీవీ చూడొచ్చు, మేమైతే ఎండలో పోవాలా?
ఎండలో కాదు, కాసేపు ఎండగా ఉండే లేకే టీవీ చూసేసాం బాధాలని, కాసేపు రిలాక్స్ అయినట్టు కూడా ఉంటుందని.
చెప్పు. ఏం చెప్పాను నేను పోయేటప్పుడు?
పెళ్లికి వెళ్ళు అని చెప్పావు.
ఓ, నువ్వేం చేస్తున్నావా?
ఎండగా ఉన్న లేక ఎండ తగ్గిన తర్వాత టీవీ చూసుకుని ఆమె వెళ్దాంలే, ఎండ చాలా ఎండగా ఉందని చెప్పి గమ్మున్నాను.
మాకైతే ఎండ లేదు, నీకైతే ఎండ. నీకైతే ఎండ తగలకూడదా? అసలు నువ్వు సినిమా కోసం వచ్చావా, సీరియల్ కోసం వచ్చావా?
ఆ? దాని గురించి మటు మాట్లాడబాకు.
అంటే సీరియల్ గురించి మాట్లాడకూడదా?
ఆహా, సీరియల్ గురించి మళ్ళీ మాట్లాడబాకు నువ్వు.
సీరియల్ గురించి మాట్లాడకూడదా? కోపంకి ఏం తక్కువలే.
నాకా కోపమా? నాకేం కోపం లేదు. సరే పదంపా.
ఎక్కడికి పోయేదా?
పా.
బయట అంతలో ఎండగా వస్తుంది, ఇప్పుడు వద్దులే, తర్వాత బాబు మాకు.
అందుకు నేను చెప్పింది ఎండగా వస్తుంది, ఎండ తగ్గింది ఇది బాధంలే అని చెప్పాను.
అట్టప్పుడు నేను పోయేటప్పుడు గమ్ముగా ఎందుకున్నావు?
ఆ? నీకు కనిపిలే ఎండ?
నేను వెళ్ళిపోతే వచ్చి టీవీ చూసుకోవచ్చు అని చెప్పి నన్ను పంపించేసావు కదా.
ఆహా, నేను సినిమా చూసుకుంటున్నా, ఎండ తగ్గితే బావచ్చు నేను
నేను పోయేటప్పుడు అదే మాట చెప్పొచ్చు కదా నువ్వు.
నువ్వు అనుకోవచ్చు కదా, ఎవరో ఎండగా ఉంది కనిపిలా, ఎందుకు అసలు అరుస్తున్నావు నువ్వు?
అరిసేది నేను చెప్పింది ఏంది, నువ్వు చేసేది ఏంది? అక్కడ పొమ్మంటే నువ్వు వచ్చి సినిమాలు చూసుకుంటుంటే అరిసేది ఏంది అసలు?
కాదు కాదు, ఇద్దరం పెళ్లికి వెళ్దాం. ఆ?
వెళ్ళి
నువ్వు ఎండ కాస్తుంది కదా, ఎండ తగ్గితే ఇద్దరం పెళ్లికి వెళ్ళి పెళ్లి చూసుకొని అవును వచ్చేద్దాం. ఏమే, అప్పుడు నీ పని మీద నువ్వు వెళ్ళు.
అంటే నిన్ను ఆడ తీసుకెళ్లి వచ్చి నేను ఇంట్లో దింపేసి నేను పోవాలి మళ్ళీ.
ఆ,
ఏం మాట్లాడు, నా టైం సరిపోద్దా? అదే చెప్తున్నాను, నువ్వు ఇద్దరం ఆడకపోతే అటు పోయి నా టైం సరిపోద్ది. ఏం మాట్లాడుతున్నావు, అర్థం అవుతుందా?
అసలు ఎందుకు అంతలా కోపడుతున్నావు నువ్వు? కూర్చో, రిలాక్స్ అవ్వు నువ్వు కూడా.
నేను కోపడుతున్నానా?
ఎండ తగ్గితే అప్పుడు ఇద్దరం పోయి చూసుకొని వచ్చేద్దాం పెళ్లి.
యాడికి వచ్చేది?
పెళ్లి చూసుకొని వచ్చేద్దాం. ఒక్కసేపు కూర్చో, నువ్వు భలే కోపడుతున్నావు నువ్వు, ఎందుకు అంత సీరియస్ అవుతున్నావా?
నేను అసలు అరవట్లా, నువ్వు కోపడుతున్నావు.
కొద్దిగా రిలాక్స్ అవ్వు, నువ్వు రిలాక్స్ అవ్వాల్సిందే.
నేను రిలాక్స్ అయ్యేది కాదు, నువ్వు చెప్పిన పని చేయట్లే అసలు.
నువ్వు రిలాక్స్ అవ్వాలా? నేను కాదు, నువ్వు చెప్పిన మాట వినడం అసలు.
నేనా?
ఆ, నేను టీవీ చూసి సినిమా చూసి సేపు ఆమె బాధలు ఎండ తగ్గిన తర్వాత అని చెప్పి నేను అనుకున్నాను.
ఎవరు వచ్చి టీవీ ఆన్ చేసిందే? అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థం అవుతుందా? చెప్పింది వదిలేసి ఇదేంది ఇది, నాకు అర్థం కావట్లా.
ఆగు, ఎందుకు అసలు అరుస్తున్నావు నువ్వు?
నేను అరవలా.
ఆ, ఆగు, ఎండ తగ్గితే అప్పుడు నీకు చెప్పిందల్లా నేను చేస్తా. అది చెప్పు, నువ్వేం చెప్తావు అది చేస్తా అప్పుడు ఎండ తగ్గితే.
అక్కడ బొమ్మను అక్కడ పో, ఫస్ట్ పెళ్ళికి పోయేసిరా, నా పని మీద నేను పోయేసి వస్తా.
పోదులే. అసలు ఎండకి ఏం చేయాలంటే, నిన్నేం తెమ్మని చెప్పలే నేను, ఎందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావా?
ఏం చేయాలా? అదే ఏం చెప్తావని భయం వేస్తుంది నాకు.
దేనికి? సరిపో, నువ్వు పోయేసి రా పో.
పోవాలి నువ్వు మళ్ళీ ఆ సినిమాలు అవి చూసుకుంటా ఉండబాకు, లేట్ అయిపోద్ది.
నేను చూసుకోలేదు పో. ఆ, పో.
సరే తొందరగా వచ్చేస్తా.
ఆ.
ఒరే, ఏం టీవీ ఆపేసావా?
నాకు తెలుసు నువ్వు ఇదే చూస్తావని చెప్పి.
ఏంది, నేను చెప్పాను కదా పోతానని.
సరే పోయి వస్తా.
ఎక్కడికి పోయేదే? టీవీ ఎందుకు ఆపేసావా?
అవును, నువ్వు దాన్ని చూస్తా ఉంటావు, అప్పుడేంది పరిస్థితి?
నేను చెప్పాను కదా వెళ్తానని.
పోతావు పో, పొమ్మనే నేను కూడా చెప్పేది.
టీవీ ఎందుకు అది ఆపేసావు?
ఇప్పుడేమైంది ఆపితే? నువ్వు ఎట్లా ఆపాలి కదా ఇప్పుడు దాన్ని.
ఏంది ఆపేది? నేను ఒకసారి చూసేసి ఎండ తగ్గుతాను బాధ, నేను కావాలని చేస్తాను ఇదంతా.
నేను ఎందుకు చేస్తాను కావాలి, నువ్వు దాని మీద కూడా పావు అని చెప్పి నేను ఆపేసా.
నేను ఎందుకు బాను? నేను పొయ్యొచ్చిందా నువ్వు ఇక్కడ ఉండాలి, అసలు నువ్వు ఎక్కడికి బాగూడదు. ఇంకా నువ్వు బాగూడదు, ఇక్కడ ఉండాలి.
ఇంట్లో ఉంటే పని ఎట్టా వద్దా?
నేను పోయి వచ్చిందా పెళ్లి పోయి చూసుకొచ్చిందా నువ్వు ఇంట్లోనే ఉండాలా.
ఇద్దరం పోదాం పా, నువ్వు ఇటు నేను అటు వెళ్ళిపోతా.
నువ్వు యారు బాబల్లే. టీవీ ఆపేస్తాను, నువ్వు కూర్చో.
అంత కోపం ఎందుకు వస్తుంది టీవీ ఆపితే? ఎందుకు వస్తుంది నీకు అంత కోపమా?
నువ్వు అసలు నువ్వు ఎందుకు టీవీ ఆపేవా?
నీకెందుకు వస్తుంది అంత కోపమా?
నువ్వు టీవీ ఎందుకు ఆపేవా?
నువ్వు దాన్ని చూస్తా ఉంటే ఆడికి ఎవరు పోతారా?
పాత అని చెప్పాను కదా, ఎండ తగ్గితే, ఎండ తగ్గితే పాత అని చెప్పాను కదా.
ఎప్పుడు నువ్వు పోయేదా? నాకు టైం అవుతుంది, నేను పోయి వచ్చేస్తా.
ఎక్కడికి పోయేది నువ్వా? నువ్వు చెప్పిందల్లా చేస్తుంటే చేయలేదని మాట్లాడతాను నువ్వా?
నేను ఎప్పుడు చెప్పానా?
10 నిమిషాలు టీవీ చూసి ఆమె వెళ్తాను అని చెప్పాను.
అది నిన్ను ఎవరు పెట్టమన్నారు అసలు టీవీ ఫస్ట్?
నువ్వు అసలు బాబులు ఎక్కడికి కూర్చో, నేను చేస్తున్నాను, చేయలేదు అంటున్నావు.
నేను చెప్పింది చేయమన్నా నిన్ను.
10 నిమిషాలు టీవీ చూసేసి ఎండ తగ్గితే ఆమె బాధంలో అని చెప్పి టీవీ చూస్తున్నా నేను.
ఇప్పుడు పో. సరే అయితే
నువ్వు ఎక్కడికి పోయేదే? నువ్వు ఎక్కడ బాబల్లే. 10 నిమిషాలు టీవీ చూడని లేకపోయావు నువ్వు.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావా?
నువ్వు నన్ను టీవీ చూడనీయకుండా ఆపేసావు కాబట్టి దగ్గరుండి పెళ్లి తీసుకోవాలి నువ్వు నన్ను.
ఏంది నిన్ను పెళ్ళికి తీసుకెళ్ళాలా? తీసుకోబాకుంటే ఏం చేస్తావా?
తీసుకోబాకుంటే ఏం చేస్తా నీకు బాగా, నాకన్నా నీకు బాగా తెలుసు.
సరే ఏం చేద్దాం, పాప పెళ్లి పందా.
Hi friends, welcome to our channel. Friends ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఫ్రెండ్స్ మా వీడియోస్ ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా అందరూ. మాకైతే చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు మీరందరూ. కాకపోతే ఒక్కటి ఫ్రెండ్స్, వ్యూస్ ఏమో బాగా వస్తున్నాయి కానీ లైక్ ఇవ్వట్లేదు ఎవరు. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ముందుగా చూసేవాళ్ళు. కొత్తగా ఛానల్స్ చూస్తుంటే లైక్ మటుకు ఇవ్వండి ఫ్రెండ్స్. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ కి సపోర్ట్ అయితే చాలా వరకు అయితే ఇచ్చారు. నువ్వు మాట్లాడవా?
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరైతే చూసి బాగా నవ్వుకుంటారు, చాలా బాగా వచ్చింది. ఎక్కువ మంది చూస్తున్నారు కానీ లైక్లు రావట్లేదు ఫ్రెండ్స్. వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి, మాకైతే చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. మీరు ఎంతగా సపోర్ట్ చేశారు, నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ అయితే ఎవరు చూడలేదు, ఇప్పుడైతే పర్లేదు కదా,
పర్వాలేదు. కాకపోతే ఫస్ట్ లో అయితే వ్యూస్ ఎక్కువ రాలేదు అని చెప్పి బాధపడుతున్నాము.
మేమైతే కొద్దిగా బాధపడ్డాం ఫ్రెండ్స్.
ఇప్పుడు లైక్లు ఎక్కువ రావట్లేదు ఫ్రెండ్స్.
ఇప్పుడైతే
లైక్ ఇప్పుడు వ్యూస్ మటుకు పర్వాలేదు, అసలు తెలియకుండానే వచ్చేస్తుంది వ్యూస్, పర్వాలేదు, బాగా బూస్ట్ ఎక్కువగా ఉంది.
తెలియకుండానే ఎక్కువ అయిపోతుంది ఫ్రెండ్స్.
లైక్ ఎక్కువ ఇవ్వట్లేదు, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు వీడియో.
ఓకే ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయండి.
లైక్ చేయండి మా వీడియోస్ ని.
వీడియో చూసేటప్పుడు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మాకైతే మా ఛానల్ సబ్స్క్రైబర్లు అయితే కొద్ది కొద్దిగా వస్తున్నారు, ఎక్కువగా రావట్లేదు ఫ్రెండ్స్. షార్ట్ వీడియోలు తీస్తే తొందరగా సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు, కానీ రెవెన్యూ రాదు ఫ్రెండ్స్. డబ్బులు అయితే షార్ట్ వీడియోలకి అయితే అస్సలు రావు. అందుకనే మేము లెంత్ వీడియోలే ఎక్కువ తీస్తున్నాము. లాంగ్ వీడియోలు తీస్తేనే రెవెన్యూ బాగా వస్తుంది ఫ్రెండ్స్.
లాంగ్ వీడియోలకైతే రెవెన్యూ బాగా వస్తుందని మేము లాంగ్ వీడియోలే పెడుతున్నాం ఫ్రెండ్స్. షార్ట్ వీడియో అయితే స్టార్టింగ్ నుంచి షార్ట్ వీడియో ఎక్కువ పెట్టలేదు మేము, ఎందుకులే అసలు పెట్టలే,
అసలు పెట్టలా షార్ట్ వీడియోలు అయితే అసలు పెట్టలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే షార్ట్ వీడియోలు పెడితే సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది వచ్చేస్తారు, రీచ్ బాగా వస్తుంది, కానీ రెవెన్యూ అయితే రాదు.
రెవెన్యూ ఎక్కువగా ఉండదు.
మానిటైజేషన్ అయ్యేదానికి కూడా వాచ్ అవర్స్ అనేది కలవదు ఫ్రెండ్స్. అందుకని ముందు నుంచి మేము ప్లాన్ చేసుకున్నాము. ప్లాన్ చేసుకుని అన్ని పెద్ద వీడియోలే పెడుతున్నాం ఫ్రెండ్స్. ఒక్క షార్ట్ వీడియో కూడా మేము అప్లోడ్ అయితే చేయలేదు. అందువల్ల మాది సబ్స్క్రైబర్లు కొద్దిగా కౌంట్ తక్కువగానే ఉంటుంది. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే బాగుంటుంది.
చూసినైతే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ ని. కొత్తగా చూస్తుంటే మా ఛానల్ కి మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మాతోటే ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళు కూడా చాలా మందికి మేము చూస్తున్నాం ఫ్రెండ్స్. వాళ్ళకైతే 10,000 మంది సబ్స్క్రైబర్స్ దాటేశారు, కానీ అయితే మానిటైజేషన్ అయితే అవ్వలేదు. మాకు 1000 మంది
సబ్స్క్రైబర్స్ ఏమి ఉన్నారు కానీ మోనిటైజేషన్ అయ్యేది లేదు.
లేదు. ఎందుకంటే
కాకపోతే వాళ్ళు ఏంటంటే షార్ట్లు పెట్టున్నారు, షార్ట్ల వల్ల సబ్స్క్రైబర్స్ వచ్చేస్తున్నారు ఫ్రెండ్స్.
అందువల్ల సబ్స్క్రైబర్స్ వచ్చారు కానీ వాళ్ళకి వాచ్ టైం అయితే రాలేదంట. వాళ్ళకి నేను కామెంట్ చేస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే షార్ట్ల వల్ల మాకు సబ్స్క్రైబర్స్ వచ్చారు కానీ వాచ్ టైం అయితే కలవలేదు బ్రదర్ అని చెప్పారు. మేమైతే ముందుగానే అవన్నీ చూసుకొని మేము ముందుగానే ప్లాన్ చేసుకున్నాం. పెద్ద వీడియోలు అయితే పెట్టాలా, చిన్న వీడియోలు పెట్టకూడదు అనుకున్నాము. అన్ని పెద్ద వీడియోలు అప్లోడ్ చేసాం ఫ్రెండ్స్. వాచ్ టైం అయితే తొందరగా వచ్చేసింది. అందువల్ల మా ఛానల్ తొందరగా గ్రో అయింది. సబ్స్క్రైబర్స్ కౌంట్ అయితే కొద్దిగా తక్కువగానే ఉంటుంది. వ్యూస్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, వ్యూస్ బాగా వస్తున్నాయి. మాకైతే దాంట్లో చాలా ఆనందంగా ఉంది.
ఇదంతా మీ దయ వల్లే ఫ్రెండ్స్. మీరంతా చాలా హెల్ప్ చేశారు మాకు, చాలా ఆదరించారు మమ్మల్ని, చాలా సపోర్ట్ చేశారు.
మీరు ఫుల్ గా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే మేము ఇంకా ముందుకెళ్తాము ఫ్రెండ్స్. వేరే వాళ్ళు లైవ్ చేసేటప్పుడు మేము ఆ లైవ్ లోకి వెళ్ళి కామెంట్ చేసాము. కామెంట్ చేస్తే వాళ్ళు ఫస్ట్ అడిగింది ఏంటంటే, మీ ఛానల్ మేము కూడా చూస్తున్నామండి, కాకుంటే మీ ఛానల్ కి వ్యూస్ వస్తున్నాయి కదా, డబ్బులు ఎంత వచ్చాయి, ఇప్పటి వరకు మీరు ఎంత సంపాదించారు యూట్యూబ్ లో అని చెప్పి అడిగారు. ఎంత వచ్చాయి ఇప్పటి వరకు?
ఇప్పుడు వరకు అయితే ఏం రాలేదు ఫ్రెండ్స్, మాకు యూట్యూబ్ నుంచి మా అకౌంట్ లోకి ఏమి డబ్బులు రాలేదు. రెవెన్యూ అయితే వస్తుంది,
రెవెన్యూ అయితే జనరేట్ అవుతుంది ఫ్రెండ్స్. అవి అయితే మా అకౌంట్ ఇంకా అయితే ట్రాన్స్ఫర్ కాలేదు.
ఇంకా ట్రాన్స్ఫర్ అవ్వలేదు.
ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఖచ్చితంగా మేము వీడియో తీసి పెడతాం ఫ్రెండ్స్. క్లియర్ గా ప్రూఫ్లతో సహా వీడియో తీసి ఇదంతా మీరు ఇచ్చిన సపోర్ట్, ఈ డబ్బులన్నీ మీ వల్లే వస్తాయి ఫ్రెండ్స్.
ఖచ్చితంగా క్లియర్ గా ప్రూఫ్ తో సహా మీకు పెడతాం ఫ్రెండ్స్.
అందువల్ల మేము మొత్తం చూపిస్తాం వీడియో తీసి.
ప్రతిదీ వీడియో తీసి పెడతాం ఫ్రెండ్స్ మేమైతే. కాకపోతే డబ్బులు ఇంకా రాలేదు కాబట్టి ఆ వీడియో వరకు ఇంకా రాలేదు, ఇంకా చెప్పలేము.
వాటి గురించి అయితే దాని గురించి అయితే మేము మాట్లాడుకోవట్లేదు, దాని గురించి అయితే వదిలేద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రోజు చేసిన ఫన్నీ వీడియో ఎలా ఉంది ఈ రోజు?
ఈ రోజు ఫన్నీ వీడియో అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మా వీడియోస్ అన్ని ఎలా ఉన్నాయో కామెంట్స్ లో కామెంట్ చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ కి ఎక్కువ లైక్ చేస్తే మా వీడియోస్ కి ఎక్కువ మందికి షేర్ అవ్వద్ది వీడియో. ఎక్కువ మందికి షేర్ అయితే అప్పుడు చాలా మంది చూస్తారు ఫ్రెండ్స్ మా ఛానల్ ని, మా వీడియోస్ అన్ని చాలా మంది చూస్తారు. రెవెన్యూ కూడా బాగా జరుగు, బూస్ట్ కూడా ఎక్కువగా అవుతుంది వీడియో. బూస్టే కదా, బూస్ట్ కూడా ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్.
బూస్ట్
ఓకే ఫ్రెండ్స్, ఎలా అనిపించింది మీకు కామెంట్స్ లో కామెంట్ చేయండి. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా మా వీడియోస్ కి లైక్ ఇవ్వండి. ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టకుండా మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసే ముందుగా అక్కడ గంట ఉంటుంది, గంట సింబల్ ఉంటుంది, టంగ్ అని కొట్టండి ఫ్రెండ్స్.
గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్.
అది మటుకు నొక్కకుండా ఉండారంటే మేము పెట్టే వీడియో అంతా మీకు వస్తుంది. మేమేం వీడియో తీసి పెడతామో ఆ వీడియో మొత్తం మీకు వస్తుంది గంట కొడితే. ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మేము వీడియో లేట్ గా తీసుకున్నాము. కొంచెం 2 రోజులకు ఒక వీడియో, 3 రోజులకు ఒక వీడియో అట్లా అప్లోడ్ చేస్తున్నాము. మన అయితే 10 రోజులు గ్యాప్ వచ్చేసిందా. ఇక్కడ నుంచి అయితే రోజు ఒక వీడియో అప్లోడ్ చేసేదానికి అయితే ప్లాన్ చేస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్,
మేము తీయాలి అనుకుంటున్నాం కానీ తీయలేకపోతున్నాం ఫ్రెండ్స్. అది ఎట్టైనా సరే తీసేయాలా అనుకుంటున్నాం, మళ్ళీ కష్టంగా ఉంది ఫ్రెండ్స్.
అంటే లాంగ్ వీడియో తీయాలంటే కొద్దిగా కష్టం ఫ్రెండ్స్, ఎక్కువ టైం
షార్ట్ వీడియో అయితే పెట్టేయచ్చు, మేము ఒక రోజు తీసి పెట్టేయచ్చు.
పెట్టేయచ్చు.
మేము ఫస్ట్ నుంచి అసలు అనుకోలేదు షార్ట్ వీడియో తీసి పెడదామని. నేనైతే అసలు వద్దు అని చెప్పాను మా బావకైతే, లాంగ్ వీడియో తీసే పెడదాము అని చెప్పాను. అందుకే లాంగ్ వీడియోలే పెట్టుకుంటా వస్తున్నాం మేమైతే. కాకపోతే ఒక్క రోజు లాంగ్ అవుతుంది వీడియో, రోజులు గడుస్తున్నాయి, రోజులు రోజులు గడుస్తున్నాయి.
కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళు ఏంటంటే ముందు షార్ట్ వీడియోలు పెడతారు ఫ్రెండ్స్. ఎందుకంటే షార్ట్ వీడియోలు పెడితే తొందరగా సబ్స్క్రైబర్స్ వస్తారు కానీ వాచ్ టైం రాదు ఫ్రెండ్స్.
తొందర సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు. కానీ సబ్స్క్రైబ్ అది రాదు ఫ్రెండ్స్. మనకు కావాల్సింది వాచ్ టైం కావాలి.
వాచ్ టైం రావాలంటే అది భలే కష్టం ఫ్రెండ్స్.
వాచ్ టైం వస్తే సబ్స్క్రైబర్స్ తొందరగా వచ్చేస్తారు. ఎందుకంటే షార్ట్ వీడియో పెడితే సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు కానీ వాచ్ టైం రాదు. మేము ముఖ్యంగా వాచ్ టైం కోసమే లాంగ్ వీడియోలు పెట్టేసాము.
మా టార్గెట్ అంతా వాచ్ టైం మీద పెట్టాము.
వాచ్ టైం మీద పెట్టి తీసాము.
వాచ్ టైం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. తొందరగా అయితే సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు. తర్వాత మానిటైజేషన్ కి అప్లై చేసాము, అప్లై అయింది. ఇదంతా మీకు తెలుసు, చాలా వీడియోలో కూడా చెప్పుకున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Okay friends, bye.
Okay friends, bye.